KBR news కి స్వాగతం.
ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, పోలీసులకు నాకు మధ్యన వాగ్వాదాలు, ఘర్షణలు. వెన్నుపోటు దినం రోజున ఘర్షణ. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి పర్యటన సందర్భంగా కూడా పోలీసులతో వాగ్వాదం జరుగుతూ ఉంది. ఈ రెండు సంఘటనలు చూసిన తర్వాత కొన్ని ఛానల్స్, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉండేటటువంటి ఎల్లో ఛానల్స్ ఒక విధంగాను, మాకు అనుకూలంగా ఉండేటటువంటి ఛానల్స్ మరొక విధంగాను థంబ్నెయిల్స్ పెట్టి ప్రచారం చేస్తున్నాయి. దీని గురించి కొన్ని విషయాలు రాష్ట్ర ప్రజలతో పంచుకోవాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాను. నాకు వ్యతిరేకంగా ఉన్న టీవీ ఫైవ్, ఏబిఎన్, లేకపోతే ఈనాడు నేనేదో దౌర్జన్యం చేస్తున్నానని, రౌడీగా బిహేవ్ చేస్తున్నానని, దానితో పాటుగా నన్ను పోలీసులు చితకబాదారని, నన్ను నెట్టేశారని ఇలాంటి వార్తలు వేసి వారు సునకానందాన్ని అనుభవిస్తున్నారు. అనుభవించడం నాకేం అభ్యంతరం లేదు. అయితే అనుకూలంగా ఉండేటటువంటి ఛానల్స్ ఏమో రాంబాబు గారు తిరగబడ్డారు, న్యాయం కోసం పోరాడారు, దమ్ముంటే మమ్మల్ని ఆపండి అంటూ మాట్లాడారు అనేటువంటి థంబ్నెయిల్స్ పెట్టి వారు ప్రచారం చేస్తున్నారు. అసలు వాస్తవం ఏమిటి? ఎందుకు అంబటి రాంబాబునైనా నేను డెబ్బై సంవత్సరాలు సమీపిస్తున్నప్పుడు అంత ఆవేశంగా పోలీసుల మీదకి వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది అనే విషయాన్ని నేను ప్రజలకు చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నదని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నా ఆవేశం పోలీసుల మీద కాదు, ఈ ప్రభుత్వం మీద అని. ప్రభుత్వం అంటే పోలీసులే ముందు కనపడుతున్నారు. ప్రభుత్వం అంటే ఏమీ లేదు ఇవాళ, పోలీసు అధికారులే కనిపిస్తున్నారు. నిన్న కానీ అంతకుముందు సంఘటన కానీ ఒక్కసారి పరిశీలిస్తే మమ్మల్ని అడ్డుకోవడంతో నేను ఆవేశాన్ని ప్రదర్శించాను. ప్రదర్శించవలసిన అనివార్యమైన పరిస్థితి అక్కడ ఏర్పడింది. నిన్నైతే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు మేము వెళుతున్నప్పుడు అడ్డగించేటటువంటి ప్రయత్నం చేశారు అందరినీ కూడా. సరే, మాకు నోటీసులు ఇచ్చారు, వెళ్ళడానికి వీల్లేదన్నారు. ఆగిందా? మీరు నోటీసులు ఇచ్చారు, మూడు కార్లు వంద మంది మాత్రమే వెళ్ళాలి అని మీరు ప్రచారం చేశారు, నోటీసులు ఇచ్చారు, భయపెట్టాలని ప్రయత్నం చేశారు. ఆగిందా? ఇక్కడ మీరు తీసుకున్న నిర్ణయాలు తప్పు, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమానికి వెళుతున్నప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి. ఆయన పరామర్శకు వెళుతున్నప్పుడు మీకు పర్మిషన్ కావాలని అనడం ఒకటి, రెండవది ఆయన అడ్డగించే ప్రయత్నం చేయటం ఒకటి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం ప్రజాస్వామ్యంలో. కాబట్టి ఆవేశం వస్తుంది. మీరు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా తప్పే. మీరు పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి మమ్మల్ని అణచాలని అనుకుంటున్నారు. దీనిలో ఏమైనా సందేహం ఉందా? రాష్ట్ర ప్రజలు ఆలోచించమని మనం చేస్తున్నా. గుండ్లపాడు అనే విలేజ్లో ఇద్దరు తెలుగుదేశం వర్కర్లు చనిపోతే వాళ్ళు వాళ్ళు చంపుకుంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని వారి తమ్ముణ్ణి మీరు కేసులో పెట్టి వికృతానందాన్ని అనుభవిస్తున్నారే పోలీసులు. ఇది ధర్మమేనా? అంతేకాదు, చీటికి మాటికి కేసులు పెట్టేస్తున్నారు, చీటికి మాటికి లోపల వేసేస్తున్నారు, బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారు. అంటే ఏమిటి? పోలీసు యంత్రాంగాన్నంతా ఉపయోగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలని అనుకుంటున్నారు. అది సాధ్యం కాదు అనేది ప్రజాస్వామ్యంలో చరిత్ర చెబుతున్నది. ప్రతి దానికి పోలీసును లాఠీని ఉపయోగించాలి, కేసులు ఉపయోగించాలని మీరు చేసే ప్రయత్నానికి వ్యతిరేకంగానే మాకు ఆవేశం వస్తుందని మనవి చేస్తున్నాను. మా ఆవేశానికి అర్థం ఉంది, ఆలోచన కూడా ఉంది అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎస్, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్తున్నప్పుడు వారితో పాటు మేము కలిసి వెళ్తున్నాం కదా, బ్యారికేడ్లు పెట్టి ఆపేస్తారండి మమ్మల్ని? ఆపేస్తే మేము ఊరుకోవాలా? కేసులు పెట్టుకుంటారు, పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఇప్పటికే నా మీద ఐదు కేసులు పెట్టారు, ఇవాళ కూడా కేసు పెట్టారు. సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో నా మీద కేసు పెట్టారు. కేసులు ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అయితే అప్రజాస్వామికంగా పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి మమ్మల్ని నిరోధించాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. దీన్ని ప్రతిఘటిస్తాం, దానిలో ఏ విధమైన సందేహము లేదు. దీనిలో ఏమి జరిగినా మేము సిద్ధంగానే ఉన్నాం. మీరు కేసులు పెడతారా, లోపల పెడతారా, లేకపోతే మరొక విధంగా మమ్మల్ని హింసిస్తారా, ఏమి చేసినా కూడా మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, కార్యకర్తలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. పోలీస్ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరినీ మీరు మా మీద ఉసిగొల్పాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒక్కసారి పరిశీలిస్తే, రాష్ట్ర ప్రజానీకం పరిశీలిస్తే పోలీస్ వ్యవస్థలో చాలా సిన్సియర్ అధికారులు ఉన్నారు. వాళ్ళు ఇలాంటి అంశాలను అంగీకరించడం లేదు. కానీ కొంతమంది చంద్రబాబు నాయుడు గారు తాబేదారులనండి, లోకేష్ గారు రోజు మాట్లాడేటటువంటి వ్యక్తులు కానివ్వండి, ఐపీఎస్లో ఉన్న వాళ్ళు కక్షగట్టి దీన్ని అణచాలని, జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. వారు మాకు తెలియదని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా వాళ్ళని మేము ఐడెంటిఫై చేస్తామని కూడా మనవి చేస్తున్నాం. ఎందుకంటే మీరు లా అండ్ ఆర్డర్ కాపాడవలసినటువంటి మీరు ఒక రాజకీయ పార్టీని అణచటం కోసం ఎన్నెన్నో కేసులు పెట్టి జైళ్ళకి పంపించి సాధిస్తామని అనుకుంటున్నారే, ఏమీ సాధించలేరని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఒక సంవత్సరం అయిపోయింది. ప్రజా వ్యతిరేకత పెళ్ళుబుకుతా ఉన్నటువంటి సందర్భం అని కూడా మనం చేస్తున్నాం. ఏంటంటే చిన్న చిన్న కేసులు పెట్టేసి చాలామందిని బెదిరించాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలు వేశారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా పార్టీ అధికారంలోకి రాగానే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప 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 నరుకుతా ఒక్కొక్కని అని ఒక యువకుడు ఇలా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ఒక ఫ్లెక్సీ లాంటిది పట్టుకుని కనిపించాడు. ఇది కరెక్ట్ అని నేను అనడంలా, ఇది చాలా తప్పు. ఇలా ఈ యువకుడు రెచ్చగొట్టడం అనేది నూటికి నూరు పాళ్ళు తప్పు. అతని పేరు ఏంటంటే రవితేజ, ఎయిటీ ఎయిట్ తాళ్ళూరు. ఈరోజు ఉదయమే రెండు గంటలకు పట్టుకెళ్లారు, నకిరేకల్ పోలీస్ స్టేషన్లో పెట్టారు. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయకపోతే దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం చట్టపరంగా. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇతన్ని నేను సపోర్ట్ చేయటం కాదు, కానీ ఇతను ఆవేశంగా ఇలా పట్టుకోవడానికి గల కారణం ఏమిటి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఇది ఒక పుష్పాలో డైలాగు. చిన్నోడు, బహుశా నేను అనుకోవటం ఇరవై మూడు ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉంటుంది. ఆవేశంతో ఇలాంటిది పట్టుకున్నాడు. ఇంత ఆవేశం రావడానికి గల కారణం ఏంటి? ఈ సంవత్సర కాలంలో మీరు చేస్తున్నటువంటి అరాచకాలు కాదా? మీరు చేస్తున్న దౌర్జన్యాలు కాదా? మీరు చేస్తున్నటువంటి అరాచకాలు దౌర్జన్యాలు చూసిన తర్వాత పాపం పిల్లలకి ఇలా కలుగుతుందన్నమాట. ఇది తప్పైనా సరే దీన్ని మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి తేలుస్తాం అనేటువంటి భావన రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా కలుగుతూ ఉంది. దాన్ని చూసే మాకు భయం వేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి యువకుల్ని ఆగమన్నా ఆగరేమోననేటువంటి ఒక ఆందోళన. కారణం, మీరు చేస్తున్నటువంటి ఈ దారుణమైనటువంటి కార్యక్రమాలు చూసిన తర్వాత వాళ్ళు ఆవేశంతో ఉంటారు, రెచ్చిపోయి ఉంటారు. ఇది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యంలో. అయినా వీళ్ళని కంట్రోల్ చేయగలుగుతామా అనేటువంటి బాధ కలుగుతూ ఉంది. నేను మరొక్కసారి చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేనేదో ఆవేశపడు పడుతున్నానని, ప్రచారం కోసం తాపత్రయపడుతున్నానని చాలా చాలా యూట్యూబుల్లో నాకు నచ్చని వాళ్ళు పెడుతున్నారు. చాలా సూటిగా చెప్తున్నా, ఇలాంటి దౌర్జన్యాలు, ఇలాంటి అక్రమాలు, పోలీసులు బిహేవ్ చేస్తున్న చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు చూసిన తర్వాత తెగించి ఉన్నామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కేసులు పెట్టినా, రోపలు పెట్టినా, ఈ క్రమంలో ఏమి జరిగినా సిద్ధంగా ఉండవలసినటువంటి అనివార్యమైన పరిస్థితి కల్పించింది ఈ ప్రభుత్వం అనేది గుర్తుపెట్టుకోండి. ఏమైనా జరగనండి ఈ కార్యక్రమంలో, ఏం జరిగినా మేము వెనక్కి వచ్చేటటువంటి పరిస్థితుల్లో లేము. Police and Y S R Congress party అనే ధోరణిలోనే ఇవాళ రాష్ట్రంలో వారు జరుగుతూ ఉంది. ఇది శ్రేయస్కరం కాదు. పోలీసు బలగాలన్నీ కూడా శాంతి భద్రతలు కాపాడటానికి ఉపయోగపడాలి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని అణచాలని మీరు ప్రయత్నం చేస్తే వెయ్యింతలు పైకి లేచేటటువంటి పరిస్థితులు ఉద్భవిస్తాయనేటువంటి నగ్న సత్యాన్ని మీరు తెలుసుకోకపోవటం అది మీ దురదృష్టం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం సక్రమంగా వ్యవహరించే పరిస్థితిలో ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి చెప్తున్నా, నా ఆవేశం, నా ఆందోళన పోలీసుల మీద కాదు, ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం పోలీసుల్ని వినియోగిస్తున్న విధానం మీద. చాలామంది పోలీసులు, ఐపీఎస్ ఆఫీసర్లు సిన్సియర్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మాట సాగడం లేదు. కొందరు ఐపీఎస్ అధికారులను గుప్పెట్లో పెట్టుకొని లోకేష్ గారు ఆడుతున్నటువంటి నాటకం, వారందరి పేర్లు కూడా త్వరలోనే నేను ప్రకటిస్తానని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి దేనికి భయపడకోకుండా రాజకీయాలు చేయవలసినటువంటి పరిస్థితి కల్పించిన ఈ ప్రభుత్వానికి హెచ్చరిక కూడా చేస్తున్నాను, ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని. ధన్యవాదాలు.